ప్రతిష్ట కాదు కావాల్సింది, ఈ ప్రాంత ప్రజల యొక్క శ్రేయస్సు, ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి అనేది మనం ఆకాంక్షిద్దాం. అలాగే మీరు మీకు ఇంకొక సూచన కూడా చేస్తూ ఉన్నా, మేము అధికారంలో ఉన్నాము, శాసనసభ్యుడిగా ఉన్నాము, నోరు ఉంది కదా అని చెప్పేసి అంటే నోరు మిత్రమా నీకే కాదు, మాకు కూడా దేవుడిచ్చింది ఉంది, మేము కూడా మాట్లాడగలుగుతాం. మాట్లాడుకోవడంలో ఏం ప్రయోజనం లే. పనులు చేస్తే శాశ్వతంగా ఉండేటువంటి పనులు ప్రజలకు ప్రయోజనం చేకూరుస్తే దాని ద్వారా ప్రయోజనం కానీ ఊరికే మనం నోరుందని మాట్లాడుకుంటా పోతే ఎట్లా? అలాగే నా దగ్గర గణాంకాలు బ్రహ్మాండంగా ఉన్నాయని చెప్తున్నారు. మీరు మళ్ళా రేపు చర్చకు వచ్చే రోజు అన్నీ సరి చూసుకొని రండి. మీరు ఇప్పటి వరకు చెప్పిన దాంట్లోనే రెండు మీడు మీకు సూచన చేస్తూ ఉన్నా, సరి చేసుకొని రమ్మని. ఊరికి అడ్డగోలుగా మనం మాట్లాడుకోవడం కాదు, నిబద్ధతతో మాట్లాడుకుందాం, చర్చించుకుందాం. నువ్వు చెప్పేది వాస్తవమా, నేను చెప్పేది వాస్తవమా తేల్చుకుందాం. నేను తప్పు చెప్తున్నాననే మాటైతే ప్రజలకే చూపి, నువ్వు తప్పు చెప్తే నేను చూపిస్తా. ఈరోజు మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వెలుగొండ ప్రాజెక్టుకు ఎంత ఖర్చు పెట్టినది, పదహారు పర్సెంట్ ఖర్చు అయినదని చెప్పినారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో కేవలం రెండు శాతం మాత్రమే పనులు జరిగినాయని చెప్పినారు. ఒకసారి సరి అయిన లెక్కలు తీసుకొని రండి. కాగు రిపోర్ట్లు నేను తెప్పించుకొని చూసినా మీరు మాట్లాడిన తర్వాత కాగు రిపోర్ట్లు చూస్తే మీరు చెప్పింది తప్పు అని చెప్పేసి తేటతెల్లమైంది. కాగు రిపోర్టుకు మించిన రిపోర్ట్ ఏముండదు కదా. ఏ సంవత్సరం ఏ ప్రాజెక్టుకు ఎంత ఆ ప్రభుత్వం ఖర్చు పెట్టిందని దానికి. ఒకటి మెడికల్ కాలేజీ విషయం వస్తే నిన్నగాక మొన్న మీరు మాట్లాడిన దాంట్లో పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వ్యక్తులకు కేవలం ముప్పై మూడు సంవత్సరాలు మాత్రమే మేము దారాదత్తం చేస్తున్నాము అని చెప్పినారు. కానీ టెండర్ షెడ్యూల్ చూస్తే అరవై ఆరు సంవత్సరాలు ఉంది. ఇటువంటి అన్ని టెక్నికల్గా ఇబ్బంది. నేను నీలాగా నోరుంది కదా అని చెప్పేసి వాడు వీడు అది ఇది అని దుష్కారంగా మాట్లాడలేమో కానీ కాస్త కూస్తో నాకు కూడా కొద్దిగా సబ్జెక్ట్ ఉంది మిత్రమా. కాబట్టి మీరు దయచేసి అన్నీ సరి చేసుకొని మంచి విషయాలతోటి విత్ డీటెయిల్స్ రండి, చర్చించుకుందాం, తద్వారా ముందుకు పోదాం. అలాగే ఈ నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని ఆదరించినారు, ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఆదరించి మీకు అధికారం ఇచ్చిండ్రు. ఈ నియోజకవర్గాన్ని మీరు గాలికి వదిలేసిండ్రే. ఈ నియోజకవర్గంలో గత పదిహేను నెలలుగా ఈ ప్రజలు ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ, మద్యం దోపిడీ, ల్యాండ్ దోపిడీ, బియ్యం దోపిడీ, ప్రజలకు ఇన్ని దోపిడీలు జరుగుతున్నాయే. ఈ దోపిడీల మీద మీరు ఎందుకు దృష్టి పెట్టలేకపోయినరు? మిమ్మల్ని ప్రజలు గెలిపించింది ఎన్ని దోపిడీలు జరిగినప్పటికీ కూడా మీరు ప్రతిపక్షాలని తిట్టుకుంటా తిరగమనే మీకు అధికారం ఇచ్చింది. మీ బాధ్యత కాదా ఇది? ఇవన్నీ ఎవడైతే దోచుకుంటున్నాడో ఆ దోచుకునేటువంటి వ్యక్తుల్ని దండించి మీరు సక్రమంగా ఈ ప్రాంత ప్రజలకు, మీ ఈ నియోజకవర్గ ప్రజలకు సరైనటువంటి సేవలు అందించాల్సిన బాధ్యత మీకు లేదా?
మీరు మీ బాధ్యతలను విస్మరించినారు, మీ బాధ్యతల్ని మర్చిపోయినారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విషయాల్లో కూడా తొందరలోనే జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలులో ఈ కార్యక్రమం మీద దర్యా ధర్మ ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయబోతున్నాము అనేది కూడా మీడియా ద్వారా తెలియపరుస్తూ ఉన్నా. ఇప్పటికైనా మీరు సరి చేసుకొని, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇవన్నీ కూడా దోపిడీలన్నిటిని కూడా ఆపి ప్రజలకు మెరుగైన సేవలు అందియండి. మంచి విధానాలతోటి ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడండి. వచ్చే ఎన్నికల్లో తప్పనిసరిగా మీరు, మీ కుటుంబ సభ్యులు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు మీ ఇష్టం, అది మాకేం అభ్యంతరం లేదు. ప్రజల మన్ననలు పొందేదానికి ప్రయత్నం చేయండి. అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా నోరుంది కదా అని చెప్పేసి వాడు వీడు ఎన్ని మాట్లాడితే, ఇప్పుడు నేను మాట్లాడిన నాకు చేతకాక కాదు, సబ్జెక్ట్ డైవర్ట్ అవుతుంది. ప్రధానమైనటువంటి మెడికల్ కాలేజీల యొక్క సమస్య పక్కదారి పడుతుంది. అది పక్కదారి పట్టకూడదు అనేటువంటి దృక్పథంతో నేను మిగిలిన విషయాలన్నీ కూడా జోలికి పోవడం లేదు. దయచేసి నేను మీడియా ద్వారా గౌరవ శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారిని కోరుతా ఉన్నా, మీరు డేటు, టైము, స్థలము తెలియపరిచినట్లయితే నేను కూడా ఆ తేదీకి వస్తా. మనం మీడియా సమక్షంలోనే చర్చ జరుపుకుందాం. నీవెక్కువ నేను తక్కువ అనేది అవసరంలా. నిజంగా వాస్తవాలేందో బయటికి తీద్దాం. నిజంగా నేను తప్పు చేసింటే, పొరపాటు చేసింటే నేను నా మాటకు కట్టుబడి ఉంటాను. లేకపోతే దయచేసి మీరు కూడా ఈ ప్రాంత వాసులుగా, మిమ్మల్ని కూడా ఈ ప్రాంత వాసులు రెండు దఫాలు శాసనసభ్యుడిగా గెలిపించినారు కాబట్టి ఈ ప్రాంత ప్రజల యొక్క రుణం తీర్చుకునేదానికి మీరు కూడా ప్రభుత్వ పెద్దలపై, మీరు మీ కూటమిలో ఉన్నటువంటి నాయకులు, తదితర నాయకులు కూడా మీ మీ పార్టీల యొక్క నాయకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తారో, డిమాండ్ చేస్తారో, ఏం చేస్తారో ఈ ప్రాంతానికి అన్యాయం జరగకుండా చూడండి అని చెప్పేసి కోరుతూ అందరికీ నమస్కారం.